మనకి గణపతి వినాయక చవితి రోజు మనము మట్టి గణపతిని మట్టి గణపతిని పూజిస్తాం కదా. ఆ మట్టి గణపతిని మనము ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజ చేయాలి. దాన్ని ఏకవింశతి పత్ర పూజ అంటారనమాట. ఆ ఏకవింశతి పత్ర పూజ ఏదైతే ఉన్నదో, ఏక అంటే ఎంత, ఒకటి, వింశతి అంటే ఇరవై, అంటే ఇరవై ఒక్క రకాల పత్రాలతో మనం పూజ చేయాలి. కొన్ని లక్షల రకాల చెట్లు ఉన్నాయి మనకి, చెట్లు ఉన్నాయి కదా, ఇరవై ఒకటి కాదు కదా, కొన్ని లక్షల రకాల చెట్లు ఉన్నాయి. కానీ ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలను ఎందుకు మనకి సూచించారని చెప్పేసి అంటే, వర్ష ఋతువు ఇది, భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి వర్ష ఋతువులో మనం పూర్తి ఈ ఇరవై రకాల పత్రాలు ఒక చోట కలిపితే కనుక దాని నుంచి వచ్చేటువంటి ఒక కెమికల్ రియాక్షన్ ఏదైతే ఉన్నదో, వచ్చేటువంటి ఆ కెమికల్ రియాక్షన్ నుంచి వచ్చేటువంటి అవుట్పుట్ ఏదైతే ఉన్నదో ఇల్లు మొత్తం శుద్ధి చేస్తుంది. తద్వారా అవి పీల్చుకోవడం ద్వారా మనకి అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క పూజానంతరం అని మనం రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ నవరాత్రులు కానీ పూజ చేస్తాం కదా వినాయకుడిని. పూజ చేసిన తర్వాత ఈ యొక్క పూజా పత్రి తర్వాత మట్టి బొమ్మని మనం ఏం చేస్తాము, నీళ్ళలో నిమజ్జనం చేస్తాం. ఈ నీళ్ళలో నిమజ్జనం చేయడం ద్వారా ఈ యొక్క ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలు ఏవైతే ఉన్నాయో దాని మెడిసిన్ వాల్యూస్ నీళ్ళలో కూడా కరిగి తర్వాత జీవకోటికి ఆధారమైనటువంటి ఏదైతే జలం ఏదైతే ఉన్నదో, అంటే వాటర్ ఏదైతే ఉన్నదో శుద్ధి జరిగి మళ్ళీ మనకి పక్షులకి, పశువులకి, తర్వాత మనిషికి కావాల్సిన నీరు ఏదైతే ఉన్నదో పూర్తిగా శుద్ధి అవుద్ది. ఎందుకు శుద్ధి చేయాలి అంటే మనకి వర్షాకాలంలో వస్తుంది కదా ఈ యొక్క భాద్రపద మాసంలో వినాయక చవితి. ఆ వర్షాకాలంలో వర్ష ఋతువులో భాద్రపద మాసంలో వచ్చే ఈ సమయానికి చెరువులు, కుంటలు, వాగులు అన్నీ కూడా ఒక బ్యాక్టీరియాకి సంబంధించిన నీటి నీటితో నిండిపోతాయి. కొత్త నీరు వస్తుంది. ఆ కొత్త నీరులో ఏముందని చెప్పేసి అంటే బ్యాక్టీరియా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ బ్యాక్టీరియా నివారణ కొరకు ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలని ఒకరిద్దరు కాకుండా కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది ఒకటేసారి వేయటం ద్వారా ఆ యొక్క నీరు శుద్ధి జరిగి మరి ఒక్క సంవత్సరం పాటు ఒక శుద్ధమైన నీరు జనాలకు అందుబాటులో ఉంటుంది. మనకు చూడండి, కొన్ని లక్షల గ్రహాలు ఉన్నాయి. ఏ గ్రహం పైన కూడా జీవం లేదు. ఎందుకు లేదు? జలం లేదు కాబట్టి జీవం లేదు. మన యొక్క భూగ్రహం పైన జీవం ఎందుకు ఉందని చెప్పేసి అంటే జలం ఉంది కాబట్టి జీవం ఉంది. కాబట్టి జలమే జీవనానికి ఆధారం. మరి మనిషి ఎందుకు చేయాలి? పక్షులు పశువులు కూడా చేయొచ్చు కదా. ఈ యొక్క ప్రాసెస్ అనేవి వాటికి అంత జ్ఞానం ఉండదు. పశువులు పక్షులు కొన్ని లక్షల కొన్ని లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి. అన్నిటికీ పెద్దన పాత్ర ఈ యొక్క భూమిపైన వహించేది మానవుడే. కాబట్టి ఏందని చెప్పేసి అంటే మానవుడు ఆ బాధ్యత తీసుకోవాలి. ఈ యొక్క ప్రకృతిని సంరక్షించాల్సిన బాధ్యత ఎవరు తీసుకోవాలి? మానవుడు తీసుకోవాలి. కాబట్టి ఏంటంటే మానవ ప్రయత్నంగా మన యొక్క తోటి అది జీవరాశులు ఏవైతే ఉన్నాయో వారి యొక్క సంరక్షణ కోసము కావాల్సిన నీటిని శుద్ధి చేయడం కోసము సైంటిఫిక్గా మన యొక్క మహర్షులు ఋషులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ యొక్క ఇరవై రకాల పత్రాలను ఏర్పాటు చేసి చేసినటువంటి ఒక సైంటిఫిక్ పండుగ ఇది. ఇది ప్రకృతి పండుగ.
ప్రకృతి పర్య పరిరక్షణ కోసం చేసుకునే పండుగ కాబట్టి ఏంటని చెప్పేసి it's it's implied implied అనమాట. ప్రకృతి పరిరక్షణ అనేది గణపతి పండుగలో లోపల అంతర్లీనంగా దాగి ఉన్న పండుగ కాబట్టి ఏంటని చెప్పేసి అంటే ఈ యొక్క పత్రం ఏదైతే ఉన్నదో ప్రతి పత్రం కూడా ఇప్పుడు ఇరవై రకాల పత్రాలు ఏవైతే ఉన్నాయో ఇరవై రకాల పత్రాలు కూడా పూర్తి ఔషధి గుణాలు గల పత్రాలు. ఈ ఔషధి గుణాల పత్రాలతోటి మనము ఈ యొక్క గణపతికి పూజ చేయటం అనేది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆనవాయితీ. కానీ వీటిలో కొన్ని లభ్యత ఏమో మనకి ఉన్నది, కొన్నింటికి లభ్యత లేదు, కొన్ని పత్రాల లభ్యత లేదు. ఎందుకు లేదని చెప్పేసి అంటే మనము ప్రకృతి నుంచి దూరంగా జరిగిపోయినాం కాబట్టి మనము ఈ యొక్క పూర్తి ఇరవై ఇరవై రకాల పత్రాల లభ్యత లేదు. మీ అందరి కోసం మొత్తం దేశం మొత్తంలో మన హిమాలయాల్లో ఉంటాయి దేవదారు పత్రాలు, కొన్ని పత్రాలు నల్లమల్ల అడవుల్లో ఉంటాయి, కొన్ని పత్రాలు వేరే రాష్ట్రాల్లో ఉంటాయి. మీ అందరి కోసం, మీ స్టూడెంట్స్ కోసం, మీ విద్యార్థుల కోసం ఇవన్నీ అవేర్నెస్ ఉండాలి. రేపటి తరం ఈ యొక్క విషయాలు తెలుసుకోవాలి, దీంట్లో ఉన్నటువంటి ఈ పండుగలో ఉన్నటువంటి సైన్స్ తెలుసుకోవాలి, ఈ పండుగలో ఉన్నటువంటి ఆరోగ్య సూత్రాలు తెలుసుకోవాలి, ఈ పండుగలో ఉన్నటువంటి తత్వం తెలుసుకోవాలి. అనుగుణంగా మీరు పండగ జరుపుకోవాలనే నినా ఒక ఉద్దేశంతో Badhyatha Foundation ద్వారా మీకోసము ఈ యొక్క విధానం చేయడం జరిగింది. నేనేం చేస్తానంటే ఏకవింశతి పత్ర పూజ అని చెప్పేసి ఉన్న ఏదైతే ఉందో ఆ ప్లేస్లో ఎట్లా చేస్తారో నేను చూపిస్తాను ఒకసారి. ఇరవై ఒక్క రకాల పత్రాలు ఉన్నాయి ఇక్కడ. ఇరవై ఒక్క రకాల పత్రాలకి ఇరవై ఒక్క రకాల మంత్రాలు ఉంటాయి. మనం పైన సూచించిన విధంగా ఏందని చెప్పేసి అంటే పత్రం పేరు సూచించాం, దాని కింద బొటానికల్ నేమ్ ఉంది ఇక్కడ, దాని కింద బొటానికల్ నేమ్ ఉంది. తర్వాత ఇక్కడ ఏందని చెప్పేసి అంటే ఆ యొక్క పత్రం ఉంది, దాని కింద ఆ పత్రం యొక్క ఔషధి గుణాలు ఇక్కడ ప్రింట్ చేసాం మీ అందరి అవేర్నెస్ కోసం. చాలా జాగ్రత్తగా మంచిగా ప్రతి ఒక్కటి కూడా మంచి వివరంగా చూడండి చక్కగా. ఇప్పుడు చూస్తున్నాను, మొదలు పెడుతున్నాను. అంటే పూజ చేసేటప్పుడు ఏ విధంగా చేయాలని చెప్పేసి అంటే ఇరవై ఒక్క రకాల మంత్రాలు చదువుతూ నేను పూజ చేస్తాను. ఇప్పుడు ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహదీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః ధ్రువాయుగ్మపత్రం పూజయామి. ఓం హరసూనవే నమః దతూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. పదకొండు అయిపోయినాయి నన్ను ఇక్కడికి. ఓం వటనే నమః దాడిమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. ఇట్లా ఇరవై ఒక్క రకాల పత్రాలతోటి మనము పూజ చేస్తే గణపతిని, మట్టి గణపతిని ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజ చేస్తే ఇది అది సంపూర్ణమైనటువంటి పూజ, ప్రకృతి పూజ. దానితో పాటుగా మనం ఏం చేసామని చెప్పేసి అంటే ఇక్కడ ఉన్నటువంటి మనం పూజ చేయడానికి పూజ చేయాలి. పూజ చేయడానికి కావాల్సిన వస్తువులు ఏంటి? పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము, ఆ తర్వాత ప్రసాదం. కావాల్సినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో, ఈ విధంగా పూజకు కావాల్సిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ పూజా పదార్థాలన్నీ కూడా మన పల్లెల్లోనే ప్రకృతి వ్యవసాయదారుల దగ్గర నుంచి సేకరించాం. ఎందుకు సేకరించాలని చెప్పేసి అంటే పల్లెల్లో ఉన్నటువంటి డబ్బు పట్టణం రాకూడదు. పల్లెల్లో ఉన్న డబ్బు ఏదైతే ఉందో పల్లెల్లోనే ఉపయోగపడాలి. పట్టణంలో ఉన్నటువంటి డబ్బులు పల్లెలకు వెళ్ళాలి. అందువల్ల మన Badhyatha Foundation ద్వారా మీ అందరికి విన్నవించేది ఏంటంటే ఈ యొక్క పండగ పైసలు పల్లెకిద్దాం, మన పండగ రోజు పుణ్యం చేద్దాం అనే నినాదంతో Badhyatha Foundation ముందుకెళ్తుంది. ఈ విధంగా చేయడం ద్వారా మనము ఈ యొక్క కిట్ని తయారు చేసే విధానం ఏదైతే ముప్పై మూడు రకాల వస్తువులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఇరవై రకాల ఇరవై రకాల పత్రాలు, తర్వాత మన యొక్క పల్లెల్లో ఉన్నటువంటి ప్రకృతి వ్యవసాయదారులు పండించినటువంటి పసుపు, మనకేంటంటే ముందుగా ఏం చేస్తారంటే హరిద్రా గణపతి చేస్తారు, పసుపు గణపతి చేస్తారు. కాబట్టి ఆ పసుపు గణపతిని శుద్ధమైన, ఎంత శుద్ధమైంది మనం వాడితే కనుక అంత శుద్ధమైనటువంటి దీవెనలు మనకు భగవంతుడి నుంచి వస్తాయి. కాబట్టి ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో చేసినటువంటి హరిద్రా గణపతిని మనము పసుపుగా ఇస్తున్నాము. తర్వాత దానికి పూజ చేసుకునే విధంగా పసుపు కొమ్ములతో చేసినటువంటి కుంకుమ, కుంకుమ అనేది తయారు కాదు, పసుపు కొమ్ములతో నుంచే తయారవుతుంది. కాబట్టి ఏంటంటే ఆ విధంగా ప్రకృతి వ్యవసాయ పసుపు కొమ్ములతో తయారు చేసిన కుంకుమ, తర్వాత మన ప్రకృతి వ్యవసాయంలో పండించిన బియ్యం, దేశీ వరి బియ్యం, మైసూర్ మల్లిగా, తర్వాత కూజీ పటాలే వరి బియ్యం రెండు వాడుతున్నాము. ఈ యొక్క బియ్యం ఏదైతే ఉన్నదో ఆ బియ్యాన్ని తీసి దానికి ఒక అక్షతలు, క్షతము కానటువంటి అక్షతలు ఏవైతే ఉన్నాయో తయారు చేసేసి పూజాక్షతలు తలపైన వేసుకుంటాం కదా కథ చదివి, ఎందుకు వేసుకుంటాం? నీలాపనిందలు రాకుండా వేసుకుంటాం. అటువంటి నీలాపనిందలు రాకుండా వేసుకునేటువంటి అక్షతలు పరమ పవిత్రమై ఉండాలి. స్వామివారికి అర్చన చేసే మనం ఏదైతే అక్షతలు ఉన్నాయో పరివి పవిత్రంగా అంటే చాలా ఉన్నతమైన ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో అది కూడా మన పల్లెల్లో నుంచి రైతుల దగ్గర నుంచి సేకరిస్తున్నాం. అంతేకాకుండా చేతి వృత్తుల వాళ్ళు, చే కుమ్మరి చేతి వృత్తుల వాళ్ళ దగ్గర నుంచి చేసినటువంటి మట్టి బొమ్మ ఖచ్చితంగా దాన్నే వాడాలి. కుమ్మరి చేతి వృత్తుల వాళ్ళ దగ్గర నుంచి చేసిన మట్టి బొమ్మనే వాడాలి. దాంతో పాటుగా గ్రామీణ ప్రాంతాల్లో చేనేత వాళ్ళు ఉంటారు. ఆ చేనేత వాళ్ళలో కోరా వస్త్రం నేయించి ఆ కోరా వస్త్రం ఏదైతే ఉన్నదో బట్ట అంటే క్లాత్ ఏదైతే ఉన్నదో దాంతో క్లాత్ బ్యాగ్స్ కుట్టించాం మహిళా సంఘాలతోటి, పల్లెల్లో ఉన్న మహిళా సంఘాలతో క్లాత్ బ్యాగ్ కుట్టించాం. అంతేకాకుండా దాంతో పాటుగా మన జంజం, స్వామివారికి జంజం సమర్పిస్తాం. ఆ జంజం కూడా కోరా జంజం, ఎటువంటి బ్లీచ్ చేయనటువంటి కోరా జంజం ఏదైతే ఉన్నదో దీంట్లో ఇస్తున్నాం.
దాంతోపాటుగా పూజా పుస్తకం, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ మీకు చెప్తున్నాను కదా, ఇన్ని వేల మందికి నేను చెప్పలేను కదా, అందుకే నేను చెప్పేసి అంటే ఈ ఇరవై ఒక్క రకాల పత్రాల యొక్క విశిష్టత ఏంది, తర్వాత దాంట్లో ఉన్నటువంటి ఔషధి గుణాలు ఏంటి, ఏదైతే ఎప్పుడెప్పుడు వాడాలి, ఇంకా వేరే ఔషధి గుణాలు ఏంటి అని చెప్పేసి తెలియజేసేటువంటి యాభై ఆరు పేజీల పూజా పుస్తకాన్ని అందిస్తున్నా. మీరు కూడా చదువుకోవచ్చు చక్కగా, మీ అందరికి కూడా అందుబాటులో ఉంచుతాను. దానితో పాటుగా స్వామివారికి సమర్పించేది ఏంది, మనకి ఇష్టమైంది బెల్లం, అంటే మనకి ప్రసాదం, అన్నిటికంటే ఇష్టమైంది ప్రసాదం కదా. పూజ ఎందుకు చేస్తాం? ప్రసాదం కోసం చేస్తాం కదా, అవునా? ప్రసాదం కోసం చేస్తాను, నేనైతే అంతే చేస్తాను, నాకు ఇష్టం ప్రసాదం అంటే. సరే, అదే ప్రసాదం స్వామివారికి సమర్పించేది ఏదైతే ఉందో పరమ పవిత్రంగా ఉండాలి. అందువల్ల అంత పవిత్రమైన ప్రసాదం ఏదైతే ఉన్నదో వడపప్పు బెల్లం అనేది అన్నిటికంటే ఉత్తమమైనది. ఎందుకంటే దాంట్లో ఎటువంటి కుకింగ్కి ఆస్కారం లేదు, అంటే వంట వండడానికి ఆస్కారం లేదు. చక్కగా ఫుల్లీ న్యూట్రిషన్స్ ఉంటాయి, ఫుల్లీ ప్రోటీన్స్ ఉంటాయి. అటువంటి వడపప్పు బెల్లం ఏదైతే ఉన్నదో మన ప్రకృతి వ్యవసాయదారుల నుంచి సేకరించినటువంటి వడపప్పు బెల్లాన్ని ప్రసాదంగా ఇస్తున్నాం. ఈ విధంగా కంప్లీట్ ముప్పై మూడు రకాల వస్తువుల్ని మనం అందిస్తున్నాం.
నిమజ్జనం.
నిమజ్జనం తొట్టి అంటే మనకేంటంటే మనం పల్లెల్లో లేం కదా, పట్టణంలో ఉన్నాం కదా, కాబట్టి ఏంటంటే ఆ నిమజ్జనం ఇంట్లోనే చేసుకునే విధంగా నిమజ్జనం తొట్టి, ఆ నిమజ్జనం తొట్టి చేసుకున్న తర్వాత దాంట్లో పైన చల్లుకునే విత్తనాలు కూడా, అంటే ఏంటంటే నిమజ్జనం తొట్టి మనం చేసామనుకో, నిమజ్జనం చేసిన తర్వాత ఏమైతుంది, మట్టిగా మారిపోతుంది కదా వినాయక విగ్రహం. ఆ వినాయక విగ్రహం ఏదైతే ఉన్నదో <clears throat> మట్టిగా మారిపోయిన తర్వాత దాంట్లో మాన్యూర్ అంటే మన గోశాల నుంచి చేసినటువంటి ఘనజీవామృతం ఏదైతే ఉన్నదో ఆ ఘనజీవామృతాన్ని ఇచ్చి దానిపైన కనుక మనం మాన్యూర్ పైన మనం కనుక ఈ యొక్క విత్తనాలు ఇచ్చాం, అక్కడ మెంతులు అవపడుతున్నాయా, ఆ మెంతులు ఏవైతే ఉన్నాయో దానిపైన చల్లితే స్వామివారి ప్రసాదం ఒక పది రోజులు వస్తుంది. మెంతులు ఎప్పుడైనా వేసుకున్నారా ఇంట్లో? చాలా ఫాస్ట్గా వస్తుంది అనమాట, చాలా చక్కగా ఉంటుంది, రుచికరము, ఆరోగ్యకరం కూడా, చాలా మన యొక్క ప్యాంక్రియాసిస్ని చక్కగా శుద్ధి చేస్తుంది. అందువల్ల ఈ యొక్క పూజ ద్వారా ఫలితం ఉంటుంది. తర్వాత స్వామివారు ఈ నిమజ్జనం చేసిన తర్వాత వేసుకున్నటువంటి ఆ యొక్క విత్తనాల ద్వారా వచ్చేటువంటి ప్రసాదాన్ని కూడా స్వీకరించి మంచి ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా మన యొక్క మహర్షులు ఋషులు ఏవైతే ఉన్నాయో వర్ష ఋతువులో వచ్చేటువంటి భాద్రపద మాసంలో ఈ యొక్క పండుగని ప్రకృతి పరిరక్షణ కొరకు మనకి డిజైన్ చేశారు. బాగుందా? మరి మనం ఎవరికి కృతజ్ఞత తెలుపుకోవాలి? మన యొక్క పూర్వీకులకు కృతజ్ఞత చెప్పుకోవాలి. ఇంకొక సైన్స్ చెప్తా ఇంకొక సైన్స్ చెప్తా ఏందని చెప్పేసి అంటే మనము వర్షాకాలం వచ్చేసరికి మన గ్రామాల్లో ఉన్న చెరువులు ఏమవుతాయి? ఎండిపోతాయి ఎండిపోతాయి నీళ్ళు మొత్తం ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత దాని యొక్క పై లేయర్ ఉంటాయి అనమాట. దాని యొక్క పై లేయర్ ఏమంటారంటే సిల్ట్ అంటారు. ఆ సిల్ట్ ఏం చేస్తుందని చెప్పేసి అంటే ఆ భూమిలోకి నీళ్లు ఇంకకుండా కాపాడుతుంది. ఆ సిల్ట్ని ఏం చేస్తారని చెప్పేసి అంటే కుమ్మరి చేతి వృత్తులు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పైన సిల్ట్ మొత్తం తీస్తారు, మట్టి. ఆ మట్టిని మనము విగ్రహాలు తయారు చేస్తారు, మట్టి బొమ్మని ఆ విగ్రహాలతో తయారు చేస్తారు. ఆ విగ్రహాలను ఏం చేస్తామని చెప్పేసి అంటే మనం భాద్రపద మాసములో వచ్చినప్పుడు మళ్ళీ విగ్రహాలను మళ్ళీ నీళ్ళు నిమజ్జనం చేస్తాం కదా. అప్పటి వరకు ఏమైందంటే కొత్త నీరు వచ్చింది వచ్చినట్టు మళ్ళీ ఒక చెరువులో చేరిన నీళ్ళు ఏదైతే ఉన్నాయో భూగర్భ జలనిధిని పెంచుతుంది అనమాట. ఎందుకంటే అప్పటికి ఇంకుతాయి, అప్పటి వరకు ఏందని చెప్పేసి నీళ్ళు ఇంకుతాయి. ఆ తర్వాత ఏందని చెప్పేసి అంటే ఇరవై రకాల పత్రాలు నీళ్లు నిండిపోతాయి కదా, మళ్ళీ కొత్త నీరు వచ్చి చేరుతుంది కదా చెరువులో. నీళ్లు నిండిపోయిన తర్వాత మొత్తం భూగర్భ జలాలు మొత్తం కూడా ఆ ఊట అంటాం, ఊట జల ఏదైతే ఉందో మొత్తం ఊరికంతా వచ్చేస్తాయి, అన్ని బావుల్లోకి నీళ్ళు వచ్చేస్తాయి. నీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ సంవత్సరం మొత్తం నీళ్ళు కావాలిగా మనకి.
నీళ్ళు కావాలని చెప్పేసి అంటే అప్పుడు ఏం చేయాలి? నీళ్ళని లాక్ చేయాలి, అంటే ఇంకకుండా లాక్ చేయాలి. కాబట్టి ఏమైతే చేస్తామంటే అప్పుడు కనుక మనము ఈ యొక్క మట్టి విగ్రహాన్ని, సిల్ట్ తీసిన మట్టి విగ్రహాన్ని ఏదైతే ఉన్నదో కనుక మనము మళ్ళీ తిరిగి నిమజ్జనం చేయడం ద్వారా మళ్ళీ మొత్తం చెరువంతా కూడా మళ్ళీ ఆ సిల్ట్ ఫామ్ అయ్యి నీళ్ళు ఆ పాటకాలు ఇంకకుండా మళ్ళీ తాగునీటి అవసరాల కోసం సంవత్సరం మొత్తం ఉంటుంది అనమాట. అసలు ఎంత సైన్సో కదా, అసలు ఆలోచన విధానం ఎంత బాగుందో కదా మన పూర్వీకులది. ఆ యొక్క పరంపర కొనసాగించాలని చెప్పేసి ఒక పండగ ద్వారా మనకందరికీ ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి, జీవకోటికి మొత్తం ఆరోగ్యం ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి మన పూర్వీకులు మన కోసం డిజైన్ చేసినటువంటి పండగే ఈ ప్రకృతి పండగే ఈ యొక్క వినాయక చవితి. ప్రపంచం మొత్తంలో ప్రకృతి పండుగ అనేది ఎక్కడ ఉండదు, కేవలం భారతదేశంలో తప్ప, భారతీయులు తప్ప. కాబట్టి అట్లాంటి భారతదేశంలో పుట్టినందుకు మనం గర్వపడాలి, భారతీయులుగా పుట్టినందుకు గర్వపడాలి. తర్వాత భారతీయతలోని సంస్కృతి సాంప్రదాయాన్ని తత్వాన్ని ఈ విధంగా తెలుసుకొని అసలు ఇంత తత్వం ఉందా అని చెప్పేసి గర్వపడాలి మనం. ఆ విధంగా మన వాళ్ళన్నింటికీ అనేక అనేక కృతజ్ఞతలు తెలపాలి. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలని చెప్పేసి అంటే ప్రతి పండుగలో కూడా ప్రతి పండుగలో కూడా మనము గ్రామాలకి ఏమైనా చేయగలమా అని చెప్పేసి చూడాలి. అంటే గ్రామాలకి మనం ఖర్చు పెట్టేదే అమెజాన్ అంటే వేరే యొక్క కార్పొరేట్స్కో లేదంటే వేరే వేరే వాళ్ళకో ఖర్చు పెట్టే బదులు ఆ యొక్క రూపాయి ఏదైతే ఉన్నదో మన యొక్క గ్రామాల వారికి ఏమైనా ఇవ్వగలిగితే అవకాశం ఉందా అని చెప్పేసి చూడాలి. అట్లా ఇస్తేనే గ్రామాలు మొత్తం కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయ్యి మన ఎకనమీ స్ట్రాంగ్ అవుతుంది. గ్రామాలు స్ట్రాంగ్గా లేనప్పుడు ఏ ఎకనమీ కూడా స్ట్రాంగ్ కాదు. కాబట్టి ఏంటంటే మనం ఖర్చు పెట్టే డబ్బులే మనం ఖర్చు పెట్టే డబ్బులే చాలా జాగ్రత్తగా పల్లెల వాళ్ళకి చేరే విధంగా ఖర్చు పెడితే కనుక మంచి ఫలితాలు వస్తాయి, దేశం యొక్క అభివృద్ధి జరుగుతుంది. మనం ఈరోజు మనం ఈ యొక్క పండగలో ఏం చేస్తున్నాం అంటే మన కిట్లో ఏదైతే ఉన్నదో ఆ కిట్లో ఇచ్చేటువంటి ఒక వస్త్రం చేతి సంచి ఇస్తున్నాం, క్లాత్ బ్యాగ్ ఇస్తున్నాం. ఆ క్లాత్ బ్యాగ్ ఏదైతే ఉన్నదో తయారు చేసే వాళ్ళు వచ్చేసి గ్రామీణ చేతి వృత్తుల వాళ్ళకి సంబంధించినటువంటి వీవర్స్, చేనేత కార్మికులు. ఆ చేనేత కార్మికులు చేసింది ఏదైతే క్లాత్ ఉందో ఆ క్లాత్ని దర్జీ కులం వాళ్ళు మనము క్లాత్ బ్యాగ్ లెక్క చేసిస్తున్నారు. అటు అటు వీవర్స్ బెనిఫిట్ పొందుతున్నారు, ఇటు స్టిచ్చింగ్ చేసే వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు, గ్రామీణులు, మహిళా సంఘాలు. ఆ విధంగా వాళ్ళకి వీళ్ళకి, తర్వాత ప్రకృతి వ్యవసాయదారులు ఉన్నారు కదా మన గ్రామీణంలో, వారి నుంచి మనం నేరుగా ప్రతి ఒక్కళ్ళ ఆహారం కావాల్సిందే కదా. మన ఇల్లు కొన్నా లేకపోయినా సరే, వేరే వేరే ఫర్నిచర్ కావాలన్నా కాకపోయినా సరే ఆహారం అయితే అందరికి కావాల్సిందే కదా. ఆహారం ఎప్పుడైనా సరే సిటీలో పండిందా? గ్రామీణ ప్రాంతాల నుంచే పండింది. కాబట్టి మనం నేరుగా గ్రామీణ ప్రాంతాల్లో ఒక మనం పది మంది పదిహేను మంది కనుక ఒక కుటుంబాలు కలిసి ఒక గ్రామీణ ప్రాంతాల్లో రైతుల దగ్గర నుంచి నేరుగా సేకరిస్తే కనుక మన యొక్క రూపాయి ఎటువంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా మనకి రైతులు చేరుతుంది. ఆ విధంగా చేసే ప్రయత్నం చేశాం. అంతేకాకుండా మనము నేరుగా ఇప్పుడు రైతుల దగ్గర నుంచి ఏమేమి వస్తువులు తీసుకుంటున్నాము? ఆర్గానిక్ పసుపు తీసుకుంటున్నాం, గో ఆధారిత పసుపు, గో ఆధారిత కుంకుమ తీసుకుంటున్నాం. ఈ పండక్కి మనం మనం ఇస్తున్నాం కుంకుమ తీసుకుంటున్నాము, గో ఆధారిత అక్షతలు బియ్యం తీసుకుంటున్నాము, గో ఆధారిత బెల్లము, గో ఆధారిత వడపప్పుకు సంబంధించినటువంటి శనగపప్పు, ఇవన్నీ తీసుకోవడం ద్వారా ఈ ఈ వస్తువులను తీసుకోవడం ద్వారా తర్వాత పత్రి కూడా పత్రి కూడా కొన్ని కొన్ని గ్రామాల నుంచి, చాలా వరకు గ్రామాల నుంచి గ్రామ ప్రజలు అందిస్తారు. వాళ్ళ ఇదో రకంగా ఏదో వస్తుంది. మళ్ళీ తర్వాత దీంట్లో వాడేటువంటి మాన్యూర్ ఉంది కదా, మన గోశాల నుంచి వస్తాయి, గోశాల నుంచి వస్తాయి.
గోశాల,
ఆ తర్వాత మనం చిన్న పాట ఇస్తున్నాం కదా, కాయర్ పాటు. ఆ కాయర్ పాట ఏదైతే ఉన్నదో చాలా చాలా చిన్న కుటీర పరిశ్రమల వాళ్ళు చేసేది.
కుటీర పరిశ్రమ,
ఈ విధంగా ప్రతి ఒక్కటి మన పంటలో మట్టి విగ్రహం, చేతి కుమ్మరి వృత్తుల వాళ్ళు చేసేటువంటి మహ మట్టి విగ్రహం, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఆ గ్రామీణ ప్రాంతాల నుంచి సేకరించడం ద్వారా మన యొక్క రూపాయి ఏదైతే ఉందో, ఖర్చు పెట్టే రూపాయి ఏదైతే ఉన్నదో, మనకి ఎట్లా ఖర్చు కావాల్సిందే కదా, ఎక్కడైనా కొనాలి, ఎక్కడైనా కొనాల్సిందే.
మట్టి
కొనేది ఏదైతే ఉందో ఆ పల్లెల ద్వారా చేసినటువంటి ఆ విగ్రహం, ఆ వస్తువులన్నీ కొంటే కనుక ఈ యొక్క మన పండగ పైసలు పల్లెకిద్దాం, పండగ రోజు పుణ్యం చేద్దాం అనే యొక్క నినాదం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవుతుంది.
పండుగ రోజు పుణ్యం చేద్దాం.
మీ అందరూ కూడా రేపటి పౌరులు కాబట్టి మీ గురించి మీరు ఆలోచించాలి, మీ ఆరోగ్యం గురించి ఆలోచించాలి, సమాజ హితం గురించి కూడా ఆలోచించాలి అనే విన్నపంతో మీ అందరికీ అవేర్నెస్ అంతా తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మన మీడియా ద్వారా Back to Roots అనే ఛానల్స్ ద్వారా మీ అందరికీ అవేర్నెస్ క్యాంప్స్ ఇవ్వడం జరిగింది.
టీవీ
బాగుందా? మరి ధన్యవాదాలు చెప్దామా? ఓకే, Back to Roots వారికి కూడా ఇంత చక్కటి విలువైన సమయాన్ని కేటాయించి వారు ప్రతి ఆధ్యాత్మిక సంబంధించిన విషయాలు వీటన్నిటికీ ఎప్పుడు ముందర ఉంటారు. వారి నామకరణమే Back to Roots అని చెప్పేసి పెట్టుకున్నారు. వారికి నిజంగా అనేక అనేక కృతజ్ఞతలు. అంతేకాకుండా మనము వినాయక చవితికి ఫస్ట్ ఫస్ట్ చదివే శ్లోకం ఏంటి?
ఏకదంత
శుక్లాంబరధరం విష్ణు కదా, ఓకేనా? అవునా? మనం శుక్లాంబరధరం విష్ణు అనే పద్యం ఏదైతే ఉన్నదో కొంచెం అందరూ చదివే విధానం చదవకూడదు, దాని యొక్క అర్థము వంతంగా చదవాలి. అంటే ఒక చిన్న పొరపాటు చేస్తారు. ఆ విధంగా పొరపాటు చేయకుండా నేను ఒక్క విధంగా చెప్తాను. శుక్లాంబరధరం విష్ణుం
శుక్లాంబరధరం విష్ణుం
శశివర్ణం చతుర్భుజం
శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్
ప్రసన్నవదనం ధ్యాయేత్
సర్వవిఘ్నోపశాంతయే
సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం
అగజానన పద్మార్కం
గజాననమహర్నిశం
గహజాననమహర్నిశం అనేకదం
అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే.
తం భక్తానాం ఏకదం తముపాస్మహే.
ఈ విధంగా చదవాలి. అనేక దంతం భక్తానాం అనకూడదు. అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే కాదు, ఏకదం తముపాస్మహే అని చదివితే కనుక అది పూర్ణమైనటువంటి వినాయకుడికి సంబంధించినటువంటి స్తోత్రము. ప్రతిరోజు కూడా ఆ యొక్క ఉచ్చారణ అంటే మనము విద్యార్థులం కదా, నేర్చుకోవాలి కదా, అందరితో పాటు కాకుండా కొంత ఏమైనా సరే ఇట్లాంటి ప్రత్యేకమైనటువంటి పదాలు ఏదైతే పలుకుతున్నామో ఆ విధంగా పలికితే కనుక ఈ యొక్క గణపతి యొక్క పూర్తి అనుగ్రహం మనకు కలుగుతుంది. అవునా? ఓకేనా? బాగుందా?
ఈ విధంగా మన యొక్క గణపతి పండుగని ఉన్నటువంటి ఆంతర్యం తెలుసుకున్నాం, దాంట్లో ఉన్నటువంటి సైన్స్ తెలుసుకున్నాం, దాంట్లో ఉన్న తత్వం తెలుసుకున్నాం, దాంట్లో ఉన్నటువంటి ఆరోగ్య రహస్యాలు తెలుసుకున్నాం, దాంట్లో ఉన్నటువంటి పర్యావరణ సూత్రాలు కూడా తెలుసుకున్నాం. ఇవన్నీ కలిపిందే మన యొక్క వినాయక చవితి పండుగ. అంతే తప్ప వినాయక చవితి పండుగ కేవలం హాలిడే కాదు కదా. ఇప్పుడు తెలిసింది కదా, వినాయక చవితి పండుగ అనేది హాలిడే కాదు. ఇవన్నీ కలిసి మనం అందరం చేసుకునే పండుగ. ఒకవేళ నిమజ్జనం కనుక ఇద్దరు ముగ్గురే చేసారు అనుకో, నీళ్ళల్లో నీరు శుద్ధి అవుతుందా? కాదు కదా. ఈ యొక్క లక్షల మంది ఒకటేసారి చేయటం వల్ల ఖచ్చితంగా మ్యాసివ్గా అంటాం కదా మనం, ఆ లక్షల మంది ఒకటేసారి చేయడం ద్వారా అటు నీరు శుద్ధి జరుగుతుంది, జీవకోటికి సంబంధించినటువంటి జలం శుద్ధి అయ్యి జీవకోటి సమస్తం కూడా శుభీష్టంగా ఉంటుంది. ఓకే, అటువంటి యొక్క గొప్ప పరంపర యొక్క భారతదేశంలో వారి యొక్క మన పూర్వీకులందరూ చూడండి ఎంత సైన్స్ సైన్స్ సైంటిస్ట్లో వారి యొక్క పరంపరలో మనం జీవిస్తున్నాం. వారి యొక్క నెక్స్ట్ జనరేషన్ మనం ఆ విధంగా మనం నిజంగా గర్వపడాలి. ఓకేనా? సంతోషం. జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.